అంకుల్, వన్ వీక్లో కట్టేస్తా అంకుల్ రెంట్, ఏమనుకోమండి అంకుల్.
ఇంకెన్నిసార్లు కడతావయ్యా నిన్న?
అంకుల్, సాయి వాళ్ళ ఫ్రెండ్ని.
ఏంటి ఇప్పుడు?
అంటే హౌస్ రెంట్ కట్టలేదని గొడవ పడ్డారు కదా.
అయితే ఏంటి ఇప్పుడు గొడవ పడతాకు వచ్చావేంటి నువ్వు?
లేదు అంకుల్, రెంట్ కట్టడానికి వచ్చా. ఒకసారి మీ ఫోన్పే నెంబర్ చెప్పరా?
కొట్టేస్తా.
Nine four nine four three eight zero three seven zero.
హా, అయిపోయింది అంకుల్. ఎప్పుడైనా సాయి రెంట్ కట్టకపోతే చెప్పండి, లేదా నాకు ఫోన్ చేయండి, నేను వెంటనే మీకు ఫోన్పే చేస్తాను.
నీకు చెప్పలేదు నీ Friends? ఇలాంటి Friends దొరకాలంటే ఎన్నో జన్మలు చేసిన పుణ్యం అయ్యా.
ఏమో. రే సాయి,
ఏమైంది మామా అంటూ అడిగే గొంతు.
యారా చెప్పేశాడా?
హౌస్ ఓనర్ చెప్పాడు మాయా.
నీ కష్టం వస్తే ఎలా వదులుతా అనుకున్నావురా?
సారీ మామ.
అరే మేము ఎదలవే కానీ మరీ Friends చెడగొట్టే అంత ఎదలవైతే కాదు, ఏదో సండే సరదాగా అలా. రేయ్ ఆపరా ఏడవడం. రేయ్ వీడికి అలా కాదు కానీ ఆ సూర్యగడి చెట్టు కరుగుతుంది చూసావా, ఆడికి సెట్ చేసి.